ఫ్రాన్స్లో డెబ్బై ఎనిమిదో కాన్స్ చలనచిత్రోత్సవం ప్రారంభమైంది. ప్రముఖుల హాజరుతో ఈ ఉత్సవం వైభవంగా సాగుతోంది. భారతీయ దర్శకురాలు పాయల్ కపాడియా జ్యూరీ సభ్యురాలిగా ఉన్నారు. కాన్స్ చలన చిత్రోత్సవాల కాంతులు ఫ్రాన్స్లో వెలిగిపోతున్నాయి. డెబ్బై ఎనిమిదో కాన్స్ చలన చిత్రోత్సవాలు ఫ్రాన్స్లో ఈ నెల పదమూడున ప్రారంభమై, ఇరవై నాలుగు వరకు జరగనున్న విషయానికి తెలిసిందే. ప్రముఖ American film maker Quentin Tarantino ఈ డెబ్బై ఎనిమిదో కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ను ప్రారంభించారు. ఈ వేడుకను ప్రారంభించి, ఆయన మైక్ను వెంటనే కిందపడవేయడం వీక్షకులను సర్ప్రైజ్ చేసింది. ఎందుకిలా చేశారనే చర్చ జరుగుతోంది. ఇక ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ, ఈ ఏడాది జ్యూరీలో ఓ సభ్యురాలిగా Indian film maker Payal Kapadia ఈ వేడుకకు హాజరయ్యారు. కాన్స్లోని ప్రతిష్టాత్మక పామ్ డి ఓర్ పురస్కారాన్ని ఈ ఏడాది ప్రముఖ అమెరికన్ నటుడు, దర్శకుడు రాబర్ట్ డి నీరో అందుకున్నారు. అమెరికన్ నటుడు లియోనార్డో డికాప్రియో చేతుల మీదుగా Robert De Niro Palme d'Or అవార్డును స్వీకరించారు. అలాగే విదేశాల్లో చిత్రీకరణ జరుపుకునే చిత్రాలను అమెరికాలో ప్రదర్శించాలనుకుంటే వంద శాతం టారీఫ్ను విధించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల చేసిన ప్రకటనను రాబర్ట్ డి నీరో తన అవార్డు యాక్సెప్టెన్సీ స్పీచ్లో తప్పుబట్టారు. దీంతో అమెరికాలో సినిమాలపై వంద శాతం టారీఫ్ విధానం కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో చర్చనీయాంశమైంది. Mumbai film maker Payal Kapadia jury మెంబర్గా ఉండటం పట్ల రాబర్ట్ డి నీరో హర్షం వ్యక్తం చేశారు. అలాగే జూన్లో వందేళ్లు పూర్తి చేసుకోనున్న Charlie Chaplin the Gold Rush చిత్రాన్ని ప్రదర్శించారు. ఇక ఈసారి కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు హాజరయ్యేవారి వస్త్రధారణపై జ్యూరీ ప్రత్యేక నియమ నిబంధనలను విధించింది. ఇండియన్ డిజైనర్ గౌరవ్ సిద్ధం చేసిన ఓ ప్రత్యేక కాస్ట్యూమ్ను కాన్స్ ప్రస్తుత రూల్స్ వల్ల తాను ధరించలేకపోయాయని అమెరికన్ నటి హాలీ బెర్రీ పేర్కొన్నారు. కాన్స్లో భారతీయం, సత్యజిత్ రే దర్శకత్వంలోని ప్రముఖ బెంగాలీ ఫిల్మ్ అరణ్యేర్ దిన్ రాత్రి, అనుపమ్ ఖేర్ డైరెక్షన్లోని తాజా చిత్రం Tanvi, the great, Hyderabad filmmaker Neeraj దర్శకత్వం వహించిన home bound, Charak, Satyajit Ray film and television institute నిర్మాణంలోని a doll made up of clay చిత్రాలు కాన్స్లో ప్రదర్శితం కానున్నాయి. దీంతో ఈ సినిమాలకు చెందిన కొందరు నటీనటులు, దర్శక, నిర్మాతలు ఈ చిత్రోత్సవాలకు హాజరు కానున్నారు. అలాగే అన్ సర్టైన్ రిగార్డ్స్ విభాగంలో అవార్డు కోసం హోంబౌండ్ చిత్రం పోటీ పడుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొననున్నట్లుగా ఆలియా భట్ ఓ సందర్భంగా చెప్పారు. అయితే భారత్, పాక్ యుద్ధం నేపథ్యంలో ఆమె ఈ ఫెస్టివల్కు హాజరు కాకూడదనుకున్నారట. ఇంకా దాదాపు పది రోజులపాటు ఈ ఫెస్టివల్ జరుగుతుంది కాబట్టి ఆలియా మనసు మారొచ్చేమో. ఇక కాన్స్ అంటే ఐశ్వర్యా రాయ్ ఉండాల్సిందే. ఈసారి ఆమెతోపాటు ఇంకొందరు భారతీయ తారలు కాన్స్ చిత్రోత్సవాల్లో మెరవనున్నారు. ఊహూ ఉర్ఫీకి చేదు అనుభవం. బాలీవుడ్ నటి ఉర్ఫీ జావేద్కి చేదు అనుభవం ఎదురైంది.
Cannes Film Festival రెండు వేల ఇరవై ఐదులో తొలిసారి పాల్గొనే అవకాశం అందుకున్నారామె. హ్యాపీగా వీసాకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఊహూ అంటూ వీసాని తిరస్కరించడంతో ఉర్ఫీ నిరుత్సాహపడ్డారు. కానీ తిరస్కరణలు తనకు కొత్తేం కాదంటూ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ చేశారామె. కాన్స్లో కొన్ని వైవిధ్యమైన దుస్తుల్లో కనిపించాలని లాన్ చేసుకున్నాను. కానీ విధిరాత వల్ల నా వీసా తిరస్కరణకు గురైంది. నా జీవితంలో, వ్యాపారంలో ఇప్పటికే చాలాసార్లు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను. జీవితంలో ఎన్నో తిరస్కరణల తర్వాత కూడా నేను ఎక్కడా ఆగిపోలేదు. నాలాగా మీలో చాలామంది తిరస్కరణకు గురై ఉంటారు. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొని ఉంటే షేర్ చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలవాలి అని పోస్ట్ చేశారు ఉర్ఫీ జావేద్. అప్పుడు మొసలి, ఇప్పుడు చిలుక. కాన్స్ చిత్రోత్సవాల ఎర్ర తివాచీపై రంగురంగుల గౌనులో సందడి చేశారు నటి ఊర్వశీ రౌతేలా. కొందరు నెటిజన్స్ మాత్రం ఆమె లుక్పై విమర్శలు చేస్తున్నారు. రెండువేల పద్దెనిమిదిలో జరిగిన కాన్స్ చిత్రోత్సవాల్లో పాల్గొన్న ఐశ్వర్యా రాయ్ ఇలాంటి మల్టీ కలర్ గౌను ధరించారని, ఆమె లుక్ని ఊర్వశి కాపీ కొట్టారని కామెంట్ చేస్తున్నారు. మరికొందరైతే ఆమె మేకప్ ఎక్కువైందని, హెయిర్ స్టైల్ బాగోలేదని విమర్శలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఊర్వశీ రౌతేలా చేతిలో ఉన్న చిలుక ఆకారం ఉన్న క్లచ్ అందర్నీ ఆకట్టుకుంది. చిలుక ఆకారంలో క్రిస్టల్స్ దిగిన ఈ క్లచ్ ధర సుమారు రూ. నాలుగు లక్షలు ఉంటుందని టాక్. కాగా రెండువేల ఇరవై మూడులో జరిగిన కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొన్న ఊర్వశీ రౌతేలా ధరించిన మొసలి ఆకారంలోని నెక్లెస్ అప్పట్లో పెద్ద చర్చకు దారితీసింది. కోట్ల రూపాయలు విలువ చేసే ఆ నెక్లెస్ అంత బాగా లేదని అప్పట్లో విమర్శలు వచ్చాయి. తాజాగా మేకప్, హెయిర్ స్టైల్ విషయంలో విమర్శలు ఎదురయ్యాయి. అయితే యారెట్ క్లచ్ మాత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. డెబ్బై ఎనిమిదో కాన్స్ చలనచిత్రోత్సవం అనేక విశేషాలతో నిండి ఉంది. భారతీయ సినిమాకు మంచి గుర్తింపు లభించడంతో పాటు ప్రపంచ సినీ రంగానికి సంబంధించిన అనేక ముఖ్యమైన చర్చలు జరిగాయి.